స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
రాత్రి 12 గంటలు దాటింది. ముంబైలోని వర్లీలో వాన కురుస్తూ ఉంది. రోడ్లన్నీ అప్పుడే ఖాళీగా కనిపిస్తున్నాయి. సరిగ్గా ఆ సమయంలోనే ఓ స్పాలో హత్య జరిగినట్లు పోలీసులకు సమాచారం అందింది. 52 ఏళ్ల guru waghmare అనే వ్యక్తిని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేసి వెళ్లిపోయారని కాలొచ్చింది. పోలీసులు క్రైమ్ సీన్కి చేరుకున్నారు. ఇక పోలీసులు వెళ్లే సమయానికే guru దారుణ హత్యకు గురై రక్తపు మడుగులో పడి ఉన్నాడు. విషాదకరమైన విషయం ఏమిటంటే పుట్టినరోజునే హత్యకు గురయ్యాడు guru. ఆ వెంటనే మృతదేహాన్ని పోస్టుమార్టంకు పంపించారు. అయితే పోస్టుమార్టం చేసే క్రమంలో బట్టలు విప్పిన డాక్టర్లకు మతిపోయింది. ఎందుకంటే మృతుడి తొడ మీద ఆసక్తికరమైన టాటూ కనిపించింది. నాకు ఈ 22 మందితో ప్రాణహాని ఉంది, చనిపోతే వీరిని ఇన్వెస్టిగేట్ చేయండి, మా ఇంట్లోని డైరీలో కూడా పేర్లన్నీ ఉన్నాయని టాటూ కూడా రాసి ఉంది. అంటే ఆ లైన్ కూడా రాశాడనమాట. అంతేకాదు మొత్తం 22 మంది శత్రువుల పేర్లు రాసుకున్నాడు guru. మామూలుగా గజనీ సినిమాలో హీరో తాను శత్రువుల పేర్లు మర్చిపోతానని ఒంటిపై రాసుకుంటాడు. కానీ ఇక్కడ మాత్రం తనను చంపుతారని గురువుకు అర్థమైపోయింది. అందుకే హంతకులను పోలీసులకు పట్టించాలని ఏకంగా తొడపై పర్మనెంట్ టాటూ వేయించుకున్నాడు guru. అంటే మరణం దగ్గరైందని అతనికి తెలిసిపోయిందని పోలీసులు అర్థం చేసుకున్నారు. ఇక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, నేను చనిపోతే కారణం ఈ 22 మందిలో ఒకడే, మీరే నా మృతిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చాలా చక్కగా టాటూ వేయించుకున్నాడు guru. ఇక టాటూ ఆధారంగా పోలీసులు దానిని ఫోటో తీసుకుని విచారణ మొదలుపెట్టారు. మొదట సీసీటీవీ ఫుటేజ్ని గమనించారు. పోలీసులు విచారణ చేయగా ఆసక్తికర విషయాలు తెలిసాయి. సినిమాను మించిన థ్రిల్లింగ్ కథ వారిని సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. జూలై 24 రాత్రి తన ప్రియురాలతో కలిసి ఓ బార్లో పార్టీ చేసుకునేందుకు వెళ్ళాడు guru. ఆ తర్వాత మరో ఇద్దరు కూడా జాయిన్ అయ్యారు. అయితే తరువాత బార్లోకి ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు వెళ్లారు. వారు కూడా చాలాసేపు మద్యం తాగారు. సరిగ్గా guru అతని ప్రియురాలు బయటకు రాగానే వారు కూడా బయటకు వచ్చేశారు. ఇద్దరు రెయిన్ కోట్ ధరించి ఉన్నారు. బైక్ పై guru కారును ఫాలో అయ్యారు ఇద్దరు. బార్లో పార్టీ తర్వాత రాత్రి 12 గంటలకు ప్రియురాలతో కలిసి స్పాకు తిరిగి వచ్చాడు. ఇక గురువుకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇక ప్రియురాలేమో పర్మనెంట్ సెటప్. అయితే అతని వెంట మరో వ్యక్తి స్పాలోకి వెళ్ళాడు. పోలీసులు విచారణ చేయగా అతనే స్పా యజమాని అని తేలింది. అయితే guru తన గర్ల్ ఫ్రెండ్తో వెళ్ళిన కాసేపటికి స్పాకు దగ్గరలోని ఓ పాన్ షాప్ దగ్గర రెయిన్ కోట్ ధరించిన ఇద్దరు అనుమానితులు ఆగారు. పాన్ షాప్ యజమానిని విచారించారు పోలీసులు. ఆ ఇద్దరు నా దగ్గర 2 గుట్కాలు కొన్నారు, చిల్లర లేదంటే యూపీఐ పేమెంట్ చేశారని చెప్పారు. దీంతో పోలీసులకు సాలిడ్ క్లూ దొరికింది. యూపీఐ పేమెంట్ ద్వారా ఫోన్ నెంబర్ కనుక్కొని కాల్ డేటా తీశారు. అంతే, చివరి కాల్ సదరు నిందితుల నుంచి ఎవరికో కాదు స్పా యజమానికి వెళ్ళింది. అతని పేరు సంతోష్ శర్కర్. ఇక చనిపోయిన guru తొడపై ఇతడి పేరు కూడా ఉంది, అది కూడా 6వ నంబర్తో. అంటే ముందే సంతోష్ నుంచి కూడా ప్రాణహాని ఉందని అర్థం చేసుకున్నాడు. కాకపోతే అతను guru దృష్టిలో 6వ శత్రువు అన్నమాట.
ఇక్కడే మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే guru హత్యకు గురయ్యాడని కాల్ చేసి చెప్పింది ఎవరో కాదు, ఈ సంతోషే కావడం పోలీసులకు మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. అంటే చంపేసి తాను పోలీసులకు దొరకకుండా తానే ఫోన్ చేస్తే అనుమానపు లిస్టులో ఉండనని ఇతడి ఆలోచన అన్నమాట. అయితే మరి గురువుతో పాటు స్పాలోకి వెళ్ళిన అతని గర్ల్ ఫ్రెండ్ ఏమైంది? స్పా ఓనర్ సంతోష్ ఎందుకు హత్య చేయించాడనే దానిపై పోలీసులు విచారణ చేశారు. అసలు విషయం సంతోష్ తీరిగ్గా పోలీసులకు చెప్పాడు. హత్యకు గురైన guru waghmare ఆర్టీఐ కార్యకర్త. సమాజంలో జరిగే తప్పులను, మరీ ముఖ్యంగా ప్రభుత్వ కాంట్రాక్టర్లు, అధికారులు, నేతలు చేసే తప్పులను ఇతను గుర్తించి సమాచారం సేకరిస్తాడు. ఆ తర్వాత న్యాయం కోసమని చెప్పి వాటిని మీడియాకు అందజేస్తూ ఉంటాడు. ఇలా మొదట్లో ఆర్టీఐ కార్యకర్తగా సమాజం కోసం పనిచేశాడు. కానీ ఆ తర్వాత కొంతమంది ఇతనికి డబ్బు ఆఫర్ చేశారు. తమ పేరు బయటకు రానివ్వద్దు, మా గురించి విచారణ చేయొద్దని చెప్పారు. దీంతో అలా ఆర్టీఐ కార్యకర్త కాస్త ముసుగులో బ్లాక్ మెయిలర్గా మారాడు. ఇలా ఎంతో మందిని బ్లాక్ మెయిల్ చేసి ఫుల్లుగా డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాడు guru. అంతేకాదు, ఇక గర్ల్ ఫ్రెండ్ కూడా మెయింటైన్ చేస్తూ మజా చేస్తూ ఉన్నాడు. ఇక స్పా యజమాని సంతోష్ తన స్పాలో ఇల్లీగల్ దందా చేయడం మొదలుపెట్టాడు. హైటెక్ వ్యభిచారం నుంచి ఇతరత్రా దందాలు చేస్తూ భారీగా సంపాదిస్తున్నాడు. ఈ విషయం కాస్త గురువుకు తెలిసింది. దీంతో నాటి నుంచి బెదిరించడం మొదలుపెట్టాడు. ఇక ఆ తర్వాత స్నేహితులు కూడా అయ్యారు. స్నేహం చేసినా కూడా దందా మాత్రం వదిలిపెట్టలేదు guru. ఎప్పుడంటే అప్పుడు ప్రియురాలను తీసుకుని వచ్చి ఆ స్పాలోనే శృంగారం చేసుకుని వెళ్లిపోయేవాడు. అయితే 7 ఏళ్లుగా సంతోష్ని ఇలా వేధిస్తూనే ఉన్నాడు guru. లక్షలు సమర్పించుకున్నా కూడా వదిలిపెట్టడం లేదు. నువ్వు సంపాదించుకున్న దాంట్లో నాకు కూడా కొంత వాటా ఇస్తే చాలని బెదిరించడం మొదలుపెట్టాడు. లేదంటే పోలీసులకు ఫిర్యాదు చేస్తానన్నాడు. నా దగ్గర ఆధారాలున్నాయని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. ఇతనొక్కడనే కాదు, వందల మందిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు guru. కానీ తనకు 22 మంది నుంచి ప్రాణహాని ఉందని మాత్రం గుర్తించాడు. తనకు ప్రాణహాని ఉందని భయపడ్డా కూడా బ్లాక్మెయిల్ మాత్రం ఆపలేదు. ఫ్రీగా వచ్చే డబ్బుతో ఎంజాయ్ చేయడానికి అలవాటు పడ్డాడు. దీంతో guru వేధింపులను తట్టుకోలేక ఇద్దరు కాంట్రాక్ట్ కిల్లర్స్ ను సెట్ చేశాడు. గురువును గాని చంపితే 10 లక్షలు ఇస్తానని చెప్పాడు. ఇందుకోసం ఫిరోజ్ అన్సారీ, సాదిక్ అన్సారీ అనే కిరాయి హంతకులతో బేరం కుదుర్చుకున్నాడు సంతోష్. వారికి 6 లక్షల రూపాయల అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. కానీ గుట్కాకు కక్కుర్తి పడి చిల్లర లేక యూపీఐ పేమెంట్తో తాను దొరికిపోతానని సంతోష్ ఎప్పుడూ ఊహించలేదు. ఇక తన పుట్టినరోజును సంతోష్ స్పాలోనే చేసుకుంటానని guru చెప్పాడు. సంతోష్ అంగీకరించక తప్పలేదు. ఆ రోజు సాయంత్రం స్పాలో పనిచేసే వారందరికీ కూడా పార్టీ ఇచ్చాడు guru. కేక్ కట్ చేసి మద్యం కూల్ డ్రింకులతో పార్టీ ఇచ్చాడు. ఇక వారంతా కూడా ఇంటికి వెళ్లిపోగానే సంతోష్ని తీసుకుని ప్రియురాలతో కలిసి బార్కెళ్లాడు. ఇక బార్కు వెళ్లగానే కిరాయి హంతకులకు సమాచారం ఇచ్చాడు సంతోష్. తనను ఫాలో కావాలని చెప్పాడు. ఆ రోజు ఫుల్లుగా తాగిన తర్వాత ముగ్గురు కూడా స్పాకి వచ్చారు. అయితే స్పాలోకి వచ్చిన తర్వాత వేడి నీళ్ల స్నానం చేస్తానని బాత్రూంలోకి వెళ్ళాడు guru. స్నానం చేసిన తర్వాత ప్రియురాలతో కలిసి రూమ్ లో ఎంజాయ్ చేయాలనుకున్నాడు. ఇక స్నానం చేసి వచ్చి కొత్త బట్టలు కూడా వేసుకున్నాడు. అయితే గదిలోకి ప్రియురాలతో వెళితే తలుపు తీయడని సంతోష్ ముందు భయపడ్డాడు.
అందుకే గదిలోకి లవర్తో వెళ్లకముందే చంపేయాలనుకున్నాడు. వెంటనే ఫిరోజ్కు కాల్ చేశాడు. ఆ వెంటనే ఇద్దరు కత్తులతో స్పాలోకి వచ్చేశారు. సంతోష్ వారిద్దరూ రాగానే తన గదిలోకి వెళ్లిపోయాడు. ఫిరోజ్ సాదికులు guru ప్రియురాలు ఫోన్ లాక్కొని వేరే గదిలోకి పోవాలని కత్తులతో బెదిరించారు. ఆమె వేరే గదిలోకి వెళ్లి లోపల నుంచి గడియ పెట్టుకుంది. ఆ తర్వాత నన్ను చంపొద్దని కాళ్ళ వెళ్లా పడ్డా కూడా గురువును చచ్చే వరకు కత్తులతో నరికేశారు. ఆ తర్వాత కేకలు వేసుకుంటూ వెళ్లిపోయారు. తీరిగ్గా వచ్చిన సంతోష్ guru ప్రియురాలను పిలిచాడు. ఆమె తాను గదిలో ఉన్నానని చెప్పింది. బయటకు వచ్చి చూడగా guru చనిపోయి ఉన్నాడు. గురువును చంపారని వణికిపోయింది అతని లవ్వర్. దీంతో ఆమె అక్కడి నుంచి పారిపోయింది. ఇక సంతోష్ మాత్రం తాపీగా స్పాలో మర్డర్ జరిగిందని చెప్పాడు. నేను గదిలో పడుకున్నాను, guru అతని గర్ల్ ఫ్రెండ్ తో ఉన్నాడని పోలీసులకు చెప్పాడు. గర్ల్ ఫ్రెండ్ ఫోన్ కు పోలీసులు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. మొదట guru లవర్ హత్య చేసి ఉండొచ్చని పోలీసులు భావించారు. ఎందుకంటే సంతోష్ కాల్ చేశాడు, అతని లవర్ ఏమో పారిపోయింది, పైగా స్విచ్ ఆఫ్ చేసుకుంది. కానీ పోస్ట్ మార్టంకు మృతదేహం పంపిన తర్వాత తొడపై ఉన్న శత్రువుల పేర్లతో పోలీసులకు అనుమానం వచ్చింది. ఆ ఆరుగురి గురించి విచారణ చేస్తుండగానే యూపీఐ పేమెంట్ వల్ల దొరికిపోయారు. కేవలం 2 గుట్కాలు వారిని దొరికేలా చేశాయి. హత్య తర్వాత సాదిక్ ఫిరోజులు పారిపోయే ప్రయత్నం చేశారు. ఢిల్లీకి వెళ్లాలని ట్రైన్ ఎక్కారు. కానీ పోలీసులు వారి ఫోన్ సిగ్నల్ ఆధారంగా మార్గం మధ్యలోనే, అది కూడా ట్రైన్లో అదుపులోకి తీసుకున్నారు. ఇక కేవలం తొడ మీదే కాదు, ఇంటి దగ్గర కూడా guru తన శత్రువుల లిస్టును 50 మంది వరకు రాశాడు. కానీ హత్య చేసేంత శక్తి కోపం ఉన్నది మాత్రం ఈ 22 మందికేనని లిస్టు రాసుకున్నాడు. అయితే 50 మంది శత్రువులున్న 6వ శత్రువు చేతిలో హత్యకు గురయ్యాడన్నమాట. తన డైరీ పోలీసులకు దొరకకుంటే హంతకుడు దొరకడని ముందే తొడ మీద టాటూ వేయించుకున్నాడు. అయితే ఈ టాటూ గురించి అతని గర్ల్ ఫ్రెండ్కు కూడా తెలుసు. కానీ పోలీసులకు చెప్పేందుకు భయపడింది. ఇక తన మీదకు హత్య కేసు వస్తుందని పరారీలో ఉంది. కానీ ఈ హత్యలో సంతోష్ మాత్రమే ఉన్నాడా, ఇతర guru శత్రువులు కూడా ఉన్నారా అనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. అంతేకాదు, పరారీలో ఉన్న guru లవర్ దొరికితే పోలీసులకు మరిన్ని సంచలన విషయాలు కూడా తెలిసే ఛాన్స్ ఉంది. అలా మరణాన్ని ముందే ఊహించి guru తన శత్రువుల పేర్లను టాటూగా వేయించుకున్నాడు. బయట ఉంటే అందరికీ కనిపిస్తుందని తొడ మీద వేయించుకున్నాడు. కానీ ఈ మతిమరుపు లేని గజిని ఊహించినట్లే హత్యకు గురయ్యాడు.